మూడు విషయాలు ముఖ్యంగా ప్రస్తావించేదాని కొరగా నెల్లూరు ప్రెస్ క్లబ్కి రావడం జరిగింది ఈరోజు. ముఖ్యంగా అంటరానితనం, దళిత విభజన, రెండవది నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు అభివృద్ధి, ఈ రోజు ఉన్నటువంటి అభివృద్ధి, మూడవది బ్యాంకులు, నిరుద్యోగం. అంటరానితనం అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. అంటరానితనం అంటే ఏంది? గత 5000 సంవత్సరాలుగా ఈ రోజు ఉన్నటువంటి ఎస్సీలను తాకేవాళ్ళు కాదు. చాలా క్రూరంగా ఉండేది అంటరానితనం అనేది. ఆ రోజుల్లో దళితులు తిరగాలి, బయటకు రావాలనంటే మూతికి ముంత పెట్టేవాళ్ళు, వెనకాల తాటాకు కట్టేవాళ్ళు, రోడ్లపైకి రానిచ్చేవాళ్ళు కాదు, బళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, గుళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు. మహాత్మా గాంధీ గారు స్వతంత్రం రాకముందు దేశంలో మొత్తం తిరగడం జరిగింది. నెల్లూరుకు రావడం జరిగింది. నెల్లూరులో ఒక గ్రామంలో రాత్రి నివాసం చేయడం జరిగింది, ఎల్లాయపాళెం అని ఒక ఊర్లో. ఆ రోజుల్లో 100 సంవత్సరాల క్రితం కార్లు ఉండేది కాదు నెల్లూరులో. బుచ్చిరెడ్డిపాళెంలో ఒక కారు, ఎల్లాయపాళెంలో ఒక కారు ఉండేది, దొడ్లోళ్ళకి ఒక కారు, ఇంకొక ఆయన బెజవాడ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకు కార్లు ఉండేవి. మహాత్మా గాంధీ గారు నాయుడుపేటకు వస్తే నాయుడుపేట నుంచి మరి ఒంగోలు దాకా ఒక కారులో తిరిగాడు. రాత్రి ఒక గ్రామంలో ఉంటే మరి పొద్దున్నే వాళ్ళ గ్రామానికి వెళ్ళాడు. ఒక హరిజన వాడకి వెళ్ళి ఆ రోజు పాలు తాగాడు ఒక హరిజన వాడలో. అది ఆ రోజుల్లో ఉన్న చాలా గొప్పగా చెప్పుకున్నారు ఆ రోజుల్లో. అంటరానితనాన్ని మహాత్మా గాంధీ గారు ఏ విధంగా బయటకు తీసుకొచ్చారు, దాన్ని ఏ విధంగా నిర్మూలించారు అనేది. మహాత్మా గాంధీ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా పుచ్చలపల్లి సుందరయ్య వాళ్ళ ఊరికి వెళ్ళారంట ఆ రోజుల్లో. సుందరయ్య గారు పుస్తకంలో రాశారు.
ఐదే ఐదు నిమిషాలు మాట్లాడారు. మహాత్మా గాంధీ కొరకు ఒక రోజంతా 24 గంటలు మేము ఆలస్యంగా వస్తే మేమందరం చూసాము. ఆయన రెండే రెండు విషయాల గురించి మాట్లాడాడు. ఒకటి అంటరానితనం, రెండోది స్వతంత్రం దేశానికి. మరి అటువంటి అంటరానితనం ఉన్నటువంటి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు ప్రధానమంత్రిగా భారత రాజ్యాంగాన్ని రాసేదాని కొరక మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారంగా అంబేద్కర్ను చైర్మన్ చేయడం జరిగింది. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు 2 సార్లు అలిగాడు. సమానత్వం, వాక్ స్వాతంత్రం, మరి పత్రికా స్వేచ్ఛ ఇటువంటి విషయాలలో ఎస్సీలకు రిజర్వేషన్లు, ఎస్టీలకు రిజర్వేషన్ల విషయంలో అక్కడ ఉన్నటువంటి దాదాపు 150 మంది సభ్యులు ఒప్పుకోలేదు. అంబేద్కర్ని బాగా ఇబ్బంది పెట్టారు. అంబేద్కర్ గారు ఇష్టం లేకుండా జాబు రాశాడు, నాకు వద్దు ఈ పదవి, ఈ చైర్మన్ పదవి అని రాసి అంబేద్కర్ గారి భార్య ద్వారా జవహర్లాల్ నెహ్రూ గారికి జాబ్ పంపించడం జరిగింది. నెహ్రూ గారు ఆ జాబును చూసి ప్రధానమంత్రిగా జాబును చించేసి, ఈ ఆలోచన మహాత్మా గాంధీ గారి ఆలోచన, అంబేద్కర్ని చైర్మన్ చేయడం అనేది. ఎట్టి పరిస్థితుల్లో అంబేద్కరే ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేయాలి అని అంటే ఆయన 2 సార్లు అలిగినా కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూ గారి ఆలోచన ప్రకారంగానే, మహాత్మా గాంధీ గారి ఆలోచనల ప్రకారంగానే భారత రాజ్యాంగాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రపంచంలో ఇటువంటి భారత రాజ్యాంగం, ఇటువంటి రాజ్యాంగం ఎక్కడా లేదు. అంత పెద్ద సంపన్న దేశం అమెరికాలో లేదు, మరి చైనాలో లేదు, రష్యాలో లేనటువంటి గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశంలో డాక్టర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూల కృషితో రావడం జరిగింది. ఈ రోజు దేశంలో ప్రజాస్వామ్యం కాస్తో కోస్తో ఉంది అని అంటే ఆ భారత రాజ్యాంగం వల్లే, వాళ్ళ స్ఫూర్తి వల్లే. మరి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దేశంలో ఎస్సీలకు రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. ఈరోజు 15% రిజర్వేషన్లు ఇస్తున్నారు ఎస్సీల కంటే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఆలోచన విధానం 7.5% రిజర్వేషన్లు ఎస్టీలకు ఇస్తున్నారు అని అంటే కేవలం మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచనతోనే 7.5% రిజర్వేషన్లు గిరిజనులకు ఇస్తున్నారు. ఒకప్పుడు యానాదులు చల్లా యానాదులు అనేవాళ్ళు. ఆ వెన్నెల కంటే రాఘవయ్య గారు, ఏనుగు పట్టాభిరామిరెడ్డి గారు వాళ్ళందరూ చేసినటువంటి కృషి స్ఫూర్తి మర్చిపోలేంది. రాష్ట్రం ఎలా ఎందుకు జరిగింది చాలా మందికి తెలియదు. ఢిల్లీ వాళ్ళు చేశారు. ఢిల్లీ వాళ్ళు చేసింది కాదు, దీనికి బీజం విత్తనం పడ్డది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మొదలైన తర్వాత. ఎస్సీలు అనే వాళ్ళు 20% ఉన్నారు. వీళ్ళని చూడాలి, వీళ్ళని విభజించుకొని మనం పరిపాలించాలన్న ఆలోచనతో ఉన్నారు, వచ్చారు తెలుగుదేశం పార్టీ. ఆ రోజు పర్వతనేని ఉపేంద్ర అనే ఆయన ఒకప్పుడు నాకు చెప్పేవాడు, ఎస్సీలను మాలా మాదిగలను విభజించుకొని మనం ఎవరో ఒకరిని తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన కనీసం 4 సార్లు నాకు చెప్పాడు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఎస్సీలను మాలా మాదిగలుగా విభజిస్తూ వచ్చారు. ఈ విభజన వల్లే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అనేది 2 ముక్కలైంది. ఢిల్లీ వాళ్ళు చేసింది కాదు, తెలుగుదేశం నాయకులు చేశారు. కొంతమంది కాంగ్రెస్ ను కూడా ఒకరిద్దరు నాయకులు, వాళ్ళ పేర్లు నేను చెప్పటం లేదు. 1994లో కాన్షీరామ్ అనేవాడు ఒకడు వచ్చాడు. 93లో ఉత్తరప్రదేశ్ లో ములాయం సింగ్ అనే ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎస్సీలను ఓబీసీలను కలపాలన్న ఉద్దేశంతో, ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ప్రతి మండలం తిరగడం జరిగింది. దాదాపు 1700 మండలాలు తిరిగాడు ఆయన. తిరిగినప్పుడు పడ్డది మనసులో, అరే ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మనకు నష్టం వస్తుంది ఉత్తరప్రదేశ్ లాగా అని అనుకొని వీళ్ళు ఎస్సీలనే రెండు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వీళ్ళకి వీళ్ళకి తగాదాలు పెట్టారు. గ్రామాల్లో పెడుతుంటారు తగాదాలు, కళ్ళు పోసి సారాయి పోసి తగాదాలు పెడుతుంటారు. అట్టాగే మాలా మాదిగల మధ్య తగాదాలు పెట్టి మొత్తానికి వీళ్ళకి విభజన చేసి, ఆ విభజనలోనే భాగం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన. మళ్ళా తిరిగి వస్తాడనే మాటే పడలేదని తెలియజేస్తూ, మరి ఈరోజు దేశం రాష్ట్రంలో ఒకటే ఒక ఆలోచన వస్తా ఉంది. రెండు ప్రాంతీయ పార్టీలు ఫెయిల్ అయినాయి. చంద్రబాబు నాయుడు పార్టీ ఫెయిల్ అయింది, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫెయిల్ అయింది. ప్రజలు మరి చూస్తున్నారు ఏది నెక్స్ట్ అని. ఏది నెక్స్ట్? భారతీయ జనతా పార్టీ ఫెయిల్ అయింది. ఇప్పుడు ధరలు బాగా పెరిగిపోయినాయి, నిరుద్యోగం బాగా పెరిగిపోయింది, ట్యాక్సులు బాగా పెరిగిపోయినాయి. ఈ పరిస్థితుల్లో ఒకే ఒక మార్గం కాంగ్రెస్ పార్టీ వస్తే బాగుండన్న ఆలోచన ప్రజల్లో ఇప్పుడిప్పుడే వస్తా ఉందని తెలియజేస్తూ, మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేము తిరిగాం. ఆ రోజుల్లో నిక్కర్లేసుకొని తిరిగాం. మరి ప్రాణాలు పోగొట్టుకున్నాడు అమృతరావు, అక్కడ అమరణ దీక్ష తీశాడు. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేసేదానికి రెడీగా ఉంది. నేను తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడుకి, కేంద్ర మంత్రి మండలిలో ప్రైవేటు చేస్తామన్నటువంటి నిర్ణయాన్ని వెంటనే మోడీ చేత ఉపసంహరించే బాధ్యత మీది.
మీ వల్లే మోడీ ఈ రోజు ఉన్నాడు ప్రభుత్వంలో. మరి తెచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ మేము ఆపేస్తాము, ప్రైవేటీకరణ చేయము, ఇవన్నీ ఉత్తుత్త మాటలు. 11,000 కోట్లు ఇవన్నీ ముడియాదబ్బా. ఒకటే ఒకటి, కేంద్ర మంత్రి మండలిలో తీసుకు ప్రైవేటైజ్ చేస్తామన్నటువంటి మాటను మళ్ళా కేంద్ర మంత్రి మండలే ఉపసంహరించుకున్నామన్నటువంటి దాన్ని సందేశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని తెలియజేస్తూ, చివరిలో బ్యాంకుల గురించి.